అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ కోరిక ఏదైతే ఉంటుందో ఆ కోరికను ఒక్కసారిగా మనసులో తలుచుకుని ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్పబోయే చిన్న మంత్రాన్ని పఠించి చూడండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీకు నేను చెప్పగలనండి, కేవలం ఒక్కటంటే ఒక్క రోజులోనే మీ కోరిక అంతే తీరిపోతుందన్నమాట. అంత శక్తి ఈ మంత్రానికి అయితే ఉంటుంది. దానితో పాటుగా మీరు చేయాల్సిన ఒక పని ఏంటి అంటే నమ్మకం అండి. నమ్మకం అనే ఒక బలమైన ఆయుధాన్ని ఎప్పుడూ సరే మీతోనే ఉంచుకోవాలన్నమాట. అలా ఎప్పుడైతే ఈ ఆయుధాన్ని మీతో పాటే ఉంచుకుంటారో అప్పుడు మీరు కోరిన ప్రతిదీ మీ వశమవుతుంది. ప్రతి ఒక్కటి మీ చెంత చేరేలాగైతే అమ్మవారు ఆశీర్వదిస్తారన్నమాట. కాబట్టి నమ్మి నమ్మకంతో పఠిస్తున్నట్లయితే డెఫినెట్గా మనకు ఫలితాలు అయితే ఉంటాయి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదామా? చాలామందికి కూడానండి, నేను నార్మల్గా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి ఉన్నవి కోరికలేనండి. కోరిక లేని మనిషి అంటూ ఈ ప్రపంచంలో ఎవ్వరు ఉండరన్నమాట. కొంతమందికి డబ్బు సంపాదించాలని, లేదంటే ఒక మంచి జాబ్ రావాలి, లేదంటే మంచి సంబంధం రావాలి, మంచి వ్యక్తి వివాహం జరగాలి, నా జీవితం ఎప్పుడు సంతోషంగా ఉండాలి, అనారోగ్య సమస్యలు ఏమీ ఉండకూడదని, సొంత ఇల్లు ఉండాలని, సొంతగా పొలం ఉండాలి అని చెప్పి, లేదంటే ఫ్లాట్ ఉండాలను, ఇలా ఏదైనా సరే ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నారా, సంతానం కావాలని, ఏదో ఒక కోరిక అనేది నిలిచిపోతుందన్నమాట. ఆ కోరిక కొంతమంది అయితే బయటికి చెప్పుకోగలరు, కానీ కొంతమంది ఎవరితో చెప్పుకోవాలో తెలియక వాళ్ళ వాళ్ళే సతమతం అయిపోతూ ఉంటారన్నమాట. ఎవరికైనా చెప్పుకుంటే ఒకవేళ ఆ కోరిక తీరకపోతే నన్ను చులకన చేస్తారేమో, నన్ను అందరి ముందు తక్కువ చేసి మాట్లాడతారేమో అని చెప్పి ఈ భయంతో బ్రతికేవారు 50% ఉన్నారండి. నేను డెఫినెట్గా చెప్పగలను, తప్పకుండా ఈ భయంతో చాలామంది అయితే ఉంటున్నారన్నమాట. మరి మీ అందరిలో ఆ భయం పోవాలి అని అంటే మీరు ఎవరితో చెప్పుకోలేము అని అనుకున్నప్పుడు కూడా మన అందరికీ అమ్మ varahi అమ్మ ఉంది కాబట్టి అమ్మవారితో చెప్పుకోండి ఫ్రెండ్స్. ఏదైనా కానీ ఇతరులతో చెప్పుకోలేంది, లేదంటే మీ కుటుంబ సభ్యులతో చెప్పుకోలేంది ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకోండి అన్నమాట. మనసు విప్పి మనసారా మన అమ్మతో ఎలా అయితే మాట్లాడతామో అలా varahi అమ్మవారితో మాట్లాడి మీ కోరిక కానీ లేదంటే సమస్య కానీ ఏదైతే ఉందో అది అమ్మకి మనస్ఫూర్తిగా చెప్పుకొని తరువాత ఇప్పుడు నేను చెప్పే మంత్రాన్ని భక్తి శ్రద్ధలతో చెప్పుకున్నట్లయితే మీ కోరిక ఏదైతే ఉందో అది డెఫినెట్గా తీరిపోతుందన్నమాట. ఇంకొంతమంది ఇంతకుముందు నేను చెప్పిన విధంగా వాళ్ళ కోరికలను కొంతమందికి చెప్పుకుంటారన్నమాట. వాళ్ళు ఫస్ట్లో బాగానే ఉంటారు, కొన్ని రోజుల తర్వాత నువ్వు అలా చేస్తానన్నావు, ఇలా చేస్తానన్నావు, నీ కోరిక ఏం తీరింది అని చెప్పి వాళ్ళని అందరి ముందు అవమానించడము, హేళన చేయడము, తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారన్నమాట. అప్పుడు మనకు కలిగే బాధ నరకం కన్నా భయంకరంగా ఉంటుంది. నిజమే కదండి. మనం ఎవరినైతే నమ్మి ఒక విషయాన్ని చెప్పామో వాళ్ళు అందరి ముందు మనల్ని తక్కువ చేసి నవ్వుతూ మాట్లాడితే ఆ బాధ ఎలా ఉంటుందో మాటల్లో చెప్పలేము. నిజమే కదండి. అలాంటి బాధలు మీకు ఎప్పుడూ కలగకూడదు అంటే వీలైనంత వరకు ఇతరులతో దగ్గర మౌనంగా ఉండండి, అప్పుడే మీకు మంచిగా అయితే ఉంటుందన్నమాట. మరి అలాంటి వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని పఠించి మీ పనులు మీరు స్టార్ట్ చేయండి. డెఫినెట్గా మీకు అమ్మవారి పూర్తి ఆశీర్వాదం అయితే కలుగుతుంది, అమ్మవారి పూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అనమాట. ఇప్పుడు నేను డైరెక్ట్గా మంత్రాన్ని చెప్పేయచ్చండి. ఈ మాటలన్నీ మీకు ఎందుకు చెప్తున్నాను అని అంటే, చాలామంది కూడా ఇలాంటి విషయాలతో సఫర్ అవుతూ ఉన్నారనమాట. నా చుట్టూ కూడా చాలామంది ఉన్నారు. ఈవెన్ కొన్ని ప్రాబ్లమ్స్తో నేను కూడా బాధపడున్నాను కాబట్టి నేను మీకు చెప్తున్నాను. ఒకరి బాధ ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. అంటే బాధపడిన వాళ్ళంటూ, కోరికలు లేని వాళ్ళంటూ ఎవ్వరు ఉండరు కాబట్టి బాధ విలువ ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకే తెలుస్తుంది అనమాట. చెప్పే వాళ్ళకి ఎంత ఏముందండి, ఈజీగా ఒక మాట అనేస్తారు, దాని ఏముంది, తీసుకునే వాళ్ళకి తెలుస్తుంది అనమాట. కాబట్టి అలాంటి బాధలు మనం ఎప్పుడు పడకూడదు. ఇక మన జీవితం సంతోషంగా ఉండాలి అనుకున్నప్పుడు మనం అమ్మ దగ్గర, varahi అమ్మవారి దగ్గర మాత్రం ఎలాంటి విషయాలు దాచిపెట్టకుండా ప్రతిదీ చెప్పుకోండి. స్వచ్ఛమైన మీ మనసుకి అమ్మవారు మంచి బహుమతిని అయితే అందిస్తారన్నమాట. అది కూడా మీరు ఎదురు చూసే మీ కోరికని అమ్మవారు చేరుస్తారు. మరి మనం అమ్మవారి దగ్గర చెప్పుకోవాల్సిన మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం దండనాద, ఓం శ్రీం దండనాద, ఓం శ్రీం దండనాద, ఓం శ్రీం దండనాద, ఓం శ్రీం దండనాద. చూశారు కదండి, అది మంత్రము. ఈ బీజాక్షరాలతో కూడిన మంత్రాన్ని మీరు 108 సార్లు అయితే పఠించి చూడండి ఫ్రెండ్స్. డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అది స్టార్ట్ చేసే రోజు శుక్రవారం రోజు స్టార్ట్ చేయండి. అమ్మవారికి ఇష్టమైన తిథి కాబట్టి ఈ రోజే స్టార్ట్ చేసి చూడండి. ఈ రోజు శుక్రవారం కాబట్టి హోరా సమయంలో పొద్దున 6 నుంచి 7 వరకు, మధ్యాహ్నం 1 గంట నుంచి 2 వరకు, ఇక రాత్రి 8 నుంచి 9 వరకు ఈ 3 గంటల సమయాల్లో స్టార్ట్ చేయండి. లేదు మాకు కుదరదు ఆ సమయాల్లో, మేము ఏదైనా వర్క్స్లో ఉంటాము, లేదంటే ఏదైనా టూర్లో ఉన్నాము. కొంతమంది ఈ వీడియో శనివారం చూడవచ్చు, ఆదివారం చూడవచ్చు, ఈ రోజే చూడాలని రూల్ లేదు కదండి. కాబట్టి మీరు ఎప్పుడు చూసినా కానీ వీలైతే అమ్మవారికి ఇష్టమైన తిథిలో స్టార్ట్ చేయండి. లేదు మాకు ప్రాబ్లం ఇప్పుడే ఉంది, అర్జెంటుగా మా కోరికలు తీరాలి, లేదంటే మేము ఇన్ని అవమానాలు అవన్నీ భరించలేకపోతున్నాం అని అనుకున్న వాళ్ళు మంచి మనసు కన్నా మంచి సమయం ఎప్పుడూ ఉండదు కాబట్టి మంచి మనసుతో అమ్మవారిని పూజించి చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితాన్ని అయితే ఇస్తుందన్నమాట. మన మనసు అనేది ఎంత మంచిగా ఉంటుందో అంత త్వరగా మనకి ఫలితం అయితే దొరుకుతుంది. కాబట్టి అమ్మవారిని నమ్మి నమ్మకంతో పూజించండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. మీ అందరి కోరికలు తీరాలి, మీ మనసులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోవాలి, మీ మనసు అనేది ఎప్పుడూ ప్రశాంతంగా ఉండాలి, మీ కుటుంబ సభ్యులు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి అని చెప్పి మీ తరపున నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నానండి. మరొక మంచి వీడియోతో మంచి మంత్రంతో మీ ముందుకైతే వస్తానండి. Thanks for watching friends. జై varahi.